పుంగనూరు శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ కోనేరులో వందలాది మంది మహిళలతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఏడు నిర్వహించే పార్థివలింగ పూజ కార్యక్రమం నవంబర్ 30వ తారీఖున శనివారం మధ్యాహ్నం 3 గంటలకు ఘనంగా ప్రారంభం కానున్నదని ఆలయ ప్రధాన అర్చకులు సుబ్బయ్య రామచంద్రాలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయానికి ప్రత్యేక చరిత్ర ఉందని తెలిపారు. పురాతన జమీందారు కాలం నుండి ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా వెలుగొందుతుందని, స్థల పురాణంలో భక్తులు కాశీ విశ్వేశ్వర స్వామిని దర్శించి సకల పాపాలు హరించనని భక్తుల నమ్మకం. పార్థివలింగ పూజ పురాణంలో ప్రాచీన కాలం నుండి దేవతలు సైతం అత్యంత ప్రాముఖ్యతగా నిర్వహించే పూజా విధానంలో కార్తీక మాసం బహుళ అమావాస్య నాడు పార్థివలింగం పూజ నిర్వహించిన వారికి అనుకున్న కార్యాలు నెరవేరుతాయని పురాణాలలో రావణాసురుడు సైతం మహాశివునికి గోకర్ణ ప్రదేశంలో పార్థివలింగం పూజ నిర్వహించడంతో అత్యంత శక్తివంతుడయ్యాడని విన్నాము. పుంగనూరు కోనేరులో పార్థివలింగ పూజకు సుమారు 500 మందికి 11 పుట్టల మన్ను సుగంధ ద్రవ్యాల మిశ్రమంతో తయారు చేసిన పార్థివలింగాలకు వేద మంత్ర పారాయణంతో భక్తి శ్రద్ధలతో పూజలు 3 గంటల పాటు నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
కోనేటి వద్ద వెలసి ఉన్న అన్నపూర్ణాంబాదేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయంలో గత కొన్ని సంవత్సరాలుగా కార్తీక బహుళ అమావాస్య మిక్కిలి ప్రాముఖ్యమైనది. అటువంటి ఆ అమావాస్య రోజున 11 పుట్టల మన్నును మిశ్రమం చేసి అందులో శ్వేత చందనము, రక్త చందనము, భస్మము, గంధము, వట్టివేర్లు, తెల్లసాసులు, పచ్చకర్పూరము, చెంగల్వ కోష్టు మొదలైన సుగంధ ద్రవ్యాలన్నింటినీ మిశ్రమం చేసి దాంతో పార్థివలింగాన్ని నిర్మాణం చేసి ఆ లింగానికి ప్రాణ ప్రతిష్టను చేసి ఆ ప్రాణ ప్రతిష్ఠ అయిన తర్వాత రుద్ర నమక చమక పురుష సూక్త స్త్రీ సూక్తాదులతో అర్చించడము, అభిషేకించడము జరుగుతూ ఉంది. ఇది ఎప్పుడు మనమే ఎవరన్నా కూడా ఎప్పుడు స్వామి అర్చక మూలకైనా కాకుండా అర్చకులు పైన చేస్తూ ఉంటాం మేము. కింద అందరూ కూడా భక్తులు వాళ్ళ స్వహస్తాలతో ఈ పూజా ద్రవ్యాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పండ్లు ఇవన్నీ తెచ్చుకుంటే వాళ్లే వాళ్ళ స్వహస్తాలతో రుద్రం అనే మంత్రము అయిపోయేంత వరకు కూడా వాళ్లే చేయిస్తును. ప్రతి ఒక్కరికి కూడా రుద్రాభిషేకం చేసుకునే అవకాశము కల్పిస్తా ఉన్నాము.